Hello everyone, welcome back to my channel Hatrick Haritha. అందరికీ హ్యాపీ republic day. మీకు republic day సందర్భంగా నా నోట్స్ని ఆఫర్గా ఇస్తున్నాను. ఎవరికైతే నోట్స్ కావాలి అనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి hatrick haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? అలాగే కూపన్ కోడ్ ఉంటుందన్నమాట. ఆ కూపన్ కోడ్ అప్లై చేసి మీరు కాంబో నోట్స్ ఉంటుంది కదా, కాంబో నోట్స్కి అయితే 30 రూపీస్ కూపన్ కోడ్ ఉంది, అది అప్లై చేసి తీసుకోండి, ఓకేనా? జనవరి 26 Republic day 1950 నుంచి మనం రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అయితే రాజ్యాంగం అనేది 1949 నవంబర్ 26కి ఆమోదం పొందింది. ఆ తర్వాత 1950 జనవరి 26న అమల్లోకి వచ్చిందని చెప్పేసి జరుపుకుంటామని చెప్పేసి అనుకుంటాము. బట్ జనవరి 26నే Republic day జరుపుకోవడానికి ఒక రీజన్ ఉందన్నమాట. అదేంటి అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉంది కదా, INC 1930 జనవరి 26న పూర్ణ స్వరాజ్ అని చెప్పేసి ప్రకటించిందనమాట. ఆ రోజు నుంచి పూర్ణ స్వరాజ్ అని చెప్పేసి ప్రకటించింది ఆ డే. సో అది స్మరించుకొని మనం జనవరి 26ని రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ జెండా ఎగరవేయడంలో ఆగస్టు 15కి జనవరి 26కి ఒక డిఫరెన్స్ అనేది ఉంటుంది. జనవరి 26కి అయితే ఆల్రెడీ పైన ఉంటుందన్నమాట. పైన ఉన్న దాన్ని మన జెండాని, మన జాతీయ జెండాని ఎగరవేస్తారు. ఆగస్టు 15కి అయితే కింది నుంచి పైకి తీసుకెళ్ళి ఎగరవేస్తారు. ఇది ఒక్క డిఫరెన్స్.
జై బోలో స్వతంత్ర భారత్ కి.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Utkal Vanga Taranga तव शुभ नामे जागे जागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఆ celebrations, January 26th, August 15th అంటే ఆ ఫీలింగే వేరుంటుండే. మీరేమంటారు? So students life is best life అని నేను అంటాను.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
Thank you for watching.